SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో ప్రజాస్వామ్యం అనేటువంటి కవితా సంపుటిని సమీక్ష చేసుకుందాం. ఈ పట్టాభి కళాపీఠం అనే సంస్థని స్థాపించినటువంటి tumulurirajendraprasad గారు జీవ వైవిధ్య రక్షక్ అనే బిరుదు పొందినటువంటి వారు. ఇంతేకాకుండా వీరికి అంతర్జాతీయ అవార్డు కూడా లభించింది. వీరు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రజాస్వామ్యం అనే పేరుతోటి కవితల్ని ఆహ్వానించడం జరిగింది. దాంట్లో చాలామంది కవులు పాల్గొన్నారు. అది పద్నాలుగు డిసెంబర్లోనే పుస్తక రూపాన్ని సంతరించుకుంది. అయితే ఈ పుస్తకానికి కూడా శ్రీ ఆత్మకూరు రామకృష్ణ గారు కవర్ డిజైన్ చేశారు. ఆనాడు ఉత్సాహంగా అరవై నాలుగు మంది కవులు దీంట్లో పాల్గొనడం విశేషం అన్నమాట. ముఖ చిత్రం పైన ఒక సూక్తి సందర్భోచితంగా రాశారు. మార్పు లేనంత కాలం తీర్పు ఒక్కటే. అది చాలా వాస్తవమైనటువంటిది, చక్కని సూక్తి అనమాట. తీర్పు ఎప్పుడైనా ఒకటే ఇస్తాడు, మార్పు లేకపోతే చేసేది ఏముంటుంది, ఒకటే తీర్పు వస్తుంది. రాజ్యాంగం పటిష్టంగా ఉన్న విలువలు పోతున్నాయి అనేది రాజేంద్ర ప్రసాద్ గారి బాధే కాక అందరి బాధ కూడా అది. ఎందుకంటే ప్రజాస్వామ్యం చక్కగా ఉండాలి అని రాజ్యాంగ నిర్మాణం జరిగింది, చాలా చోట్ల నడుస్తున్నది. అయితే అక్కడక్కడ మాత్రం కాలగతిలో ఏంటంటే దాని చిన్న చిన్న లోపాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆ లోపాలను సరిదిద్దుకోవడం కూడా మనందరి యొక్క బాధ్యత అని చెప్పి ఈ కవిత సంపుటి తెలియజేస్తుంది అన్నమాట. చూడండి, బొగ్గు, అలాగే ఇసుక, ఇనుము, కలప, అటవీ సంపద, జంతు చర్మాలు, ఇవన్నీ అక్రమ రవాణాలో భాగాలు. అంటే మరి ప్రజాస్వామ్యం విలువ ఎంత తగ్గుతుంది అనేది మనం గమనించాలి. ప్రజాస్వామ్యం ఏ పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు ప్రస్తుతం అనేది తెలియజేయడానికి ప్రజాభిప్రాయ సేకరణగా ఈ కవితల్ని ఆహ్వానించినట్టుగా రాజేంద్ర ప్రసాద్ గారు తమ యొక్క ముందు మాటలో తెలియజేస్తున్నారు. మన దేశంలో నూట ఇరవై కోట్ల మంది నిరుపే ప్రపంచంలోనే నూట ఇరవై కోట్ల మంది నిరుపేదలుంటే దాంట్లో ఒకటి బై మూడో వంతు మన భారతదేశంలోనే ఉంటున్నారు. ఆహారం లేక లక్షలాది మంది మరణిస్తున్నారు అనే వాస్తవాన్ని మంచి మాటగా కోకా నగేష్ కుమార్ గారు చెబుతున్నారు. దీంట్లో కవులు చెప్పినటువంటి వాటిల్లో వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అనేది మనం వివరించుకుందాం.
కె దాలినాయుడు అనే ఆయన సాలూరు నుంచి కవిత పంపించారు. దీనికి మొదటి బహుమతి వచ్చింది. దీంట్లో వారు అంటున్నారు, మమతానురాగాలు తగ్గాయంటే గ్యాసు అందని పేషెంటులాగా దేశం తీరు బీపీఎల్ లక్ష్మణ రేఖలో ఎగు ఎగువనున్న వారేరి అని చెప్పి వారు ప్రశ్నిస్తూ చిక్కిపోతుంది అంటున్నారు. నూట ఇరవై నాలుగు కోట్ల శాఖలు కలిగిన భారత వృక్షం అనే పార్లమెంటు వారిలో చిక్కిపోతుంది అని చెప్పి ఆయన వాపోతున్నారు అన్నమాట. తరువాత ఇంకా రెండవ బహుమతి పొందినటువంటి వి తేజస్వి గారు బుర్హాన్పురం, ఖమ్మం జిల్లా, అక్కడి నుంచి ఒక కవితని పంపించారన్నమాట. దీంట్లో వారు అంటున్నారు, రక్తాన్ని మరిగిన ఒక డేగ ఆకాశంలో చక్కర్లు కొడుతూ తన రాకాసి కళ్ళతో నేలవైపే చూస్తుంది. కోడిపిల్ల కోసం కాదు కాదు, ఆడపిల్ల కోసం. అంటే మన దేశంలో స్త్రీల పరిస్థితి ఎట్లా దిగజారుతుంది, ఏ రకంగా వాళ్ళ మీద మరి ఆ అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని ఈ కవితలో స్పష్టంగా వారు తెలియజేయడం జరిగింది. అంటే అది కూడా మరి మన రాజ్యాంగం యొక్క లోపానికంటే ప్రజలు ఇంకా తెలుసుకోకపోవడం అనేటువంటిది ఇక్కడ ప్రధాన కారణం. ఎంతో పటిష్టంగా రాజ్యాంగం నిర్మించినా చాలామంది దాన్ని అనుసరిస్తున్నప్పటికీ కూడా అక్కడక్కడ ఏంటంటే కొంతమంది అనుసరించకపోవడం వలన ఇలాంటి అవకతవకలు ఏర్పడుతున్నాయి అనేటువంటి బాధ దాంట్లో వ్యక్తం అవుతుందన్నమాట. ఇక ప్రజాస్వామ్య వనం అనే దాంట్లో ఒక భాగాన్ని కూడా చెప్తున్నారన్నమాట. రాజ్యాంగాన్ని గురించి దీంట్లో చాలా విషయాల్ని చెప్తూ వచ్చారు. ఎంతో శుష్కించిపోయింది అనేటువంటి దాన్ని వీరు దీంట్లో పదిహే విఎస్వి ప్రసాద్ గారు వీరు ఈ ప్రసాద్ గారు చెబుతున్నారన్నమాట. ఒక ఆశని వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఏ రకంగా వ్యక్తం చేస్తున్నారు అంటే, ఏనాటికైనా సరే ఈ రాజ్ ఈ లోపాలన్నీ కూడా పోయి మంచి ఇది వస్తుంది అనే ఆశ. రాజ్యాంగ తరువు కొమ్మల్ని విరిచేస్తున్నాయి. కత్తుల వంటి శృంగాలతో, రిగ్గింగు గూండాయిజం హస్తాలతో, ధనం సారా పాదాలతో ప్రతీప శక్తుల దాడిలో ఎన్నికల తరువులు సృష్టించినా వెంటనే చికిర్చి అమృత వృక్షాలా నిలుస్తున్నాయి. ఆ ఉద్యానవనమే భారతీయ ప్రజాస్వామ్యం అని చెప్పి చెబుతారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అక్కడక్కడ ప్రజాస్వామ్యంలో లోపాలు కనిపిస్తున్న ఆచరణలో అయినప్పటికీ కూడా ఎలా అయితే చెట్టు వికసిస్తూ ఉంటుందో ఆ రకంగా మళ్ళీ అది వికసిస్తుంది, ఎక్కడికి పోలేదు అనేటువంటి ఆశని మనలో నింపుతున్నారు అన్నమాట వీరు. ఇంకా హలావత్ సీత్రా నాయక్ గారు ఒక కవితని పంపించారు. దీంట్లో అది కూడా ప్రజాస్వామ్యాన్ని గురించినటువంటి మనకి కొన్ని విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇదంతా చెబుతున్నారు అన్నమాట. ఉన్న వాళ్ళకే అంతా వస్తుంది, లేని వాళ్ళకి లేకపోతుంది అనేటువంటి దాన్ని చెబుతూ పెట్టని కోటలుగా పడగలెత్తుతున్నారు పెట్టుబడిదారులు, ధనస్వాములు, భూస్వామ్యులు పెట్టని కోటలుగా పడగలెత్తుతున్నారు. వారికి వారు వికసిస్తే చాలు అన్నట్లుగా సామాన్యుడి కోసం సంవీక్షించే క్షణం తీరికలేదు. ప్రగతి గురించి పరుల గురించి మస్తిష్కంలో మచ్చుకైనా రానివ్వరు అని చెప్పి ఆ ఈ సాగిపోయేటువంటి జనవాహిని ఎలా ఉన్నది అనేదాన్ని ఒకసారి మన కళ్ళగట్టినట్టుగా వారు తెలియజేయడం జరిగింది. విద్యానగర్ హైదరాబాద్ నుంచి చేస్తూ ప్రజాస్వామ్యం హత్య చేయబడింది అని చెప్పి శీర్షికకి పేరు పెట్టారన్నమాట. వారు పెట్టి చెబుతున్నారు, నేనే నేను సృష్టించిన చట్టాల్ని నేనే అతిక్రమించి నా స్వార్థ ప్రయోజనాలు నిరాటంకంగా తీర్చుకుంటున్నాను. చట్టాన్ని పరిరక్షించే రక్షణ వ్యవస్థల్ని నా దేహానికి కవచంగా వాడుకుంటున్నాను. అందుకని నీకు ఇక్కడ స్థానం లేదు అంటూ నా గుండెలపై తన ఇనుప పాదాలతో తన్ని తన్ని చంపేసింది నన్ను. అవును, నేను ప్రజాస్వామ్యాన్ని అని ఈ ఎంత దీనావస్థలోకి వచ్చింది అనే దాన్ని చెబుతున్నారన్నమాట వారి దీంట్లో మనకి చెబుతూ, అందువలన దయాదాక్షిణ్యాలు నాతోటి పోయి అవినీతి భూతానికి బలాన్ని చేకూర్చాయి, ప్రశాంతత చేకూరిందని తలుస్తున్నాను. నాకు ఊపిరినిచ్చి నన్ను బ్రతికించే నాదులు వచ్చే వరకు ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ప్రజాస్వామ్యం దీనంగా నిలబడి నన్ను ఎవరైనా ఉద్ధరించరా అని విలపిస్తున్న ఘట్టాన్ని వీరు ఈ రకంగా కవితలో ప్రతిపాదన చేయడం జరిగింది. తోట ప్రసాదరావు గారు చిలకలూరిపేట నుంచి ప్రజాస్వామ్యం అనే పేరుతోటే తమ యొక్క కవితని దీంట్లోకి పంపించడం జరిగింది. చెబుతూ మానవత్వంపై రాక్షసత్వం పైశాచిక రాజ్యం చేస్తే అత్యాచారాలకు బలైన అబలలు సమిధలు కాకుంటారా? మారణకాండలు లేని సామాజిక మానవత్వ దృక్పథం రావాలి. న్యాయవాదులు అన్యాయవాదులై నేర్పుగా నేరాన్ని కాపాడితే కడకు మారణకాండకు కారణమైన కర్మభూమిని కాపాడగలరా? దోషుల్ని క్షమించడం అధర్మానికి హోదా కల్పించడం కాదా అని ప్రశ్నిస్తున్నారు అనమాట. కనుక దోషులు చేసినటువంటి దోషాల్ని వెలుగులోకి తేవాలి తప్ప దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేయకూడదు అని చెబుతూ ధూమపానం వాడకం ఆరోగ్యానికి హానికరమని తెలుసుకోవాలి.
సారాయి సంసారాన్ని మంటగలుపుతున్న నా మాట వినాలి. విచ్చలవిడిగా అమ్మకాలు దేశానికి అనర్థకం కారాదు. అక్రమ జ అక్రమార్జన వ్యక్తికి శిక్ష పడకపోతే వికృత రీతిలో ఆర్జన దేశానికి అనర్థకం కాదా? ప్రజాభిప్రాయాలు గౌరవించలేని ప్రజాస్వామ్యం ఎందుకు? శ్రీరంగ నీతులు పదే పదే పారాయణం చేయటం కాదు, నిజ జీవితంలో వాటిని ఆచరించి చూపాలి. లేకపోతే ప్రజాస్వామ్యానికి మనుగడే ఉండదు అంటూ తమ కవిత్వం ద్వారా ప్రజలు ఏ రకంగా ఉండాలి అనే దాన్ని మనకి తెలియజేస్తున్నారు. కనుక మాటి మాటికి మనం చెప్పుకుంటూ ఉండటం కాకుండా ప్రజాస్వామ్యం నిలబట్టడానికి ప్రజలందరూ కూడా ఎలాంటి కృషి చేయాలి అనే విషయాన్ని చెబుతూ మన యొక్క బాధ్యతల్ని వారు ఆ కవిత్వంలో నిర్వహించడం జరిగింది. చివరిగా పూసల ఇజ్రాశాస్త్రి గారట నరసరావుపేటలో దగ్గర జువ్విపాడు గ్రామం నుంచి ఒక కవిత పంపించారు. ఇది చాలా విచిత్రంగా ఉంది. దీనికి పేరు పెట్టడంలోనే ఓ చమత్కారం ఉంది. చనిపోతున్నానని సమాచారం ఇవ్వండి అని చెప్పి చెప్పారు. ఇది ఇది చూడండి, ప్రజాస్వామ్యం చెబుతుందన్నమాట. నేను చచ్చిపోతున్నానని సమాచారం ఇవ్వండి, ఎందుకంటే నేను ఇంకా బతికున్నానని, ఇంకా కొంతకాలం బతికేస్తానని ఆశాజీవులు ఎందరో నా మీద ఆశలు పెంచుకున్నారు. అందుకే నిజం చెప్పేయండి, అన్ని మీడియాల్లో ప్రసారం చేయండి. నాకు నిజానికి రోగమేమీ లేదు, నాకు రోగం రావటానికి అసలు ఆస్కారమే లేదు, అయినా నేను మాత్రం చనిపోవటం ఖాయం. కారణం, నా కళ్ళు పొడిచారు, నా కాళ్ళు విరగొట్టారు, గొంతు నులిమి ఊపిరాడకుండా చేశారు, పొడవని చోట పొడవకుండా ఒళ్ళంతా పొడిచి హూనం చేశారు. కొన ఊపిరితో నేను కొట్టుమిట్టాడుతున్నా, కొద్ది రోజుల్లో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా ఇప్పుడు నేను వైద్యం చేసి బ్రతికించే వయసు దాటిపోయింది. అంటే ప్రజాస్వామ్యం దిగజారుతున్నప్పటికీ కూడా కానీ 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 అని చెప్పి కనుక ఎదురు చూస్తూ కూర్చున్నట్లయితే చిట్ట చివరికి చాలా శ్రమపడాల్సి వస్తుంది దాన్ని కాపాడుకోవడానికి. అందుకని ఎప్పుడైతే ఎక్కడైతే లోపం కనిపిస్తుందో వెంటనే దానికి చికిత్స చేయాలి, ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి అనే సందేశం దీంట్లో ఉన్నది. ఇంతకీ నేను ఎవరినో గుర్తుపట్టారా? ఇదిగో నేనే మీ ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని. రాజ్యాంగమనే నా శరీరంలో అన్ని అంగాలు లక్షణంగానే ఉన్నాయి, కానీ కావాలని నా అవయవాలన్నీ కొల్లబొడిచారు. అందుకే నేను ఇక చనిపోతున్నా. అయితే నాదో కోరిక, ప్రపంచంలో రెండవ అతిపెద్ద ప్రజాస్వామ్య ప్రభుత్వం ప్రాణాలు ఎలా కోల్పోయిందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందుకే నేను చనిపోతున్నానని సమాచారం ఇవ్వండి ఈ ప్రపంచానికి అంటూ చెప్పారనమాట. కనుక మనం ఇంకా ఉపేక్ష చేసినట్టయితే ఈ ప్రజాస్వామ్యం ఆ ఉన్నది కూడా పోతుందన్నమాట. ఎందుకంటే ఎక్కడెక్కడైతే దెబ్బతింటుందో దాన్ని పునరుద్ధరించుకునేటువంటి ఆ ప్రయత్నాల్ని గట్టిగా మనం అందరం కూడా చేయాలి అని చెప్పి వారు చివరి సందేశంగా ఇస్తున్నారు. అది చాలా బాగుంది. అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది అని కాకుండా ఇంకాస్త తర్వాత చూసుకుందాంలే తర్వాత చూసుకుందాంలే అని కాకుండా వెంటనే ఆ జరిగినటువంటి ఆ మార్పు ఎక్కడైతే వచ్చిందో దాన్ని కాస్త సర్దుబాటు చేసే ప్రయత్నం చేసి మన ప్రజాస్వామ్య వృక్షాన్ని చక్కగా కాపాడుకుని దాని నీడలో అందరం కూడా ఆనందంగా ఉంటూ చక్కని ఆ ఫలాల్ని ఆస్వాదిస్తూ ఉందాము అని చెప్పి ఈ కవితలో తెలుస్తుంది. అయితే ఈ కవితలు రాసిన వారందరిలోనూ కూడా ఒక బాధ ఉంది. ఈ విమర్శించడం దేనికి అంటే దేనికో కాదు, విమర్శించడం బాధ అన్నమాట. అయ్యో ఇలా అయిపోతుంది, నా దేశం ఇలా అయిపోతుంది, రక్షించుకోవాలి అనే తపన వ్యక్తం అవుతుంది. కనుక వీరందరి బాధతోటి మనం ఏకీభవిస్తూ సరైన ప్రజాస్వామ్యం కోసం మనం ప్రయత్నం చేద్దాం, దాన్ని కాపాడుకుని ఈ దేశాన్ని చక్కగా రక్షించుకుందాం అనే సందేశంతో ఈ కవిత సమీక్షని ముగించుకుందాం. స్వస్తి.